ఆయన పదే పదే ఒక మాట అంటున్నాడు, ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది అన్న ఎన్టీఆర్ అని. ఈ దమాబుస్ ఎమ్మెల్యేని అడుగుతున్నా, అదే అన్న ఎన్టీఆర్ కూతుర్ని శాసనసభ సాక్షిగా అవమానిస్తే అసలు నువ్వు పీకిందేంటి, చేసిందేంటని సభాముఖంగా నేను అడుగుతున్నా. ఈ రోజు శాసనసభకి కనీసం గౌరవం లేదంటే దానికి కారణం ఈ డమాబుస్ ఎమ్మెల్యే. వాస్తవంగా 2019 ముందల తమ్మినేని సీతారాం గారిని నేను చాలా గౌరవించా. కానీ ఎప్పుడైతే శాసనసభ సాంప్రదాయాలు ఉల్లంఘించి ఏకంగా ప్రతిపక్ష నేతని శాసనసభ సాక్షిగా అవమానిస్తే పట్టించుకోలేదే, ఆ రోజే ఈ నా గౌరవం పోగొట్టుకున్నాడని ఈ సభాముఖంగా ప్రజలందరికీ నేను తెలుపుతున్నా.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత 5 సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకుని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9290755820, 7729829999.